శబ్దాలు. మీరు వాటిని వినిపించకపోతే అవి కేవలం గాలిలో తేలుతూ కంపిస్తూ ఉంటాయి. కాని మీ లోపల ఏదో ఒక ముడి దగ్గరకు చేరుకున్నప్పుడే, ఆ ముడి మీరు సంవత్సరాల తరబడి అవిస్మరించి వచ్చినది, అప్పుడే అవి మీలోకి చొచ్చుకుంటాయి. ఈరోజు చెప్పబడుతున్న మాటలు ఆ ముడిమీడే దగిలి మీ హృదయాన్ని తడుముకుంటాయి. మనిషి అతిపెద్ద బాధ తనకు తక్కువ దక్కిందని కాదు, దక్కింది చాలదని భ్రమలో పడటం. ఆ భ్రమ మిమ్మల్ని లోపల్నుంచి ఖాళీ చేస్తూ పోతుంది. మీలో అందరిలోనూ ఒక నిస్సహాయమైన అగ్ని మండుతుంది. మీరు చూడలేకపోతారు, కాని ప్రతి రాత్రి అనుభవిస్తారు. ఆ అగ్ని మీ ప్రశ్నలది. ఎందుకు జీవితం ఇలా ఉంది? ఎందుకు నా కోరికలు నా కోరికల ప్రకారం నెరవేరవు? ఎందుకు ప్రపంచ నియమాలు నా మనసుకు వంగలేకపోతాయి? ఈ ప్రశ్నల వెనుక ఒక అదృశ్య విశ్వం దాగి ఉంది. అది కొన్నిసార్లు తర్కంతో అర్థమవుతుంది, కొన్నిసార్లు నొప్పితో సత్యాన్ని చెబుతుంది. ఈరోజు ఆ విషయమే, నియతి నియమాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఆ మాటలు సరదా, కఠినంగా మీ హృదయాన్ని చీల్చి లోపలికి చొచ్చుకు వెళతాయి. కొన్నిసార్లు శాంతంగా కూర్చుని మీ లోపల అడగండి, ఎందుకు మీరు భయపడతారు? ఏమికోసం? కోల్పోవడానికి, విఫలమవడానికి, లేదా జీవితం మీ ఊహల కంటే చిన్నదిగా మిగిలిపోతుందని? ప్రతి భయం వేరుగా ఒకే పదార్థం దాగి ఉంది. మీరనుకున్నారు అన్నీ మీ శక్తితోనే లాగుకోవాలని. కాని లాగబడితే అది పోరాటమవుతుంది. మరి మీ వైపు తాను తాను వచ్చేదే ప్రకృతివరం. మీరు అర్థం చేసుకోవడం లేదు. విశ్వం నియమం సరళమే. మీ భాగ్యంలో రాసిందానికంటే ఎక్కువే దక్కుతుంది, తక్కువ కాదు. కాని ఆ ఎక్కువతో మాత్రమే కనిపిస్తుంది. మనసు శాంతంగా ఉన్నప్పుడు, పట్టుకోవడం వదిలేసినప్పుడు, అపేక్షలు కూలిపోయినప్పుడు. ఒక చెట్టును చూడండి, అది పండు ఇస్తుంది దాని కాలం వచ్చినప్పుడు. మీరు ఆ బొడ్డును ఎంత లాగినా పండు పక్కా కాకముందు ధ్వస్తం కాదు. కాని సమయం వచ్చినప్పుడు అదే పండు ఎట్టి శ్రమ లేకుండా మీ చేతిలో పడిపోతుంది. ఎందుకు? ప్రకృతి విధానం కాబట్టి. ప్రతి వస్తువు తన నిర్ణీత సమయంలో తన పరాకాష్ఠను చేరుకుంటుంది. మానవ జీవితమూ అలాంటిదే. కాని సమస్య ఏమిటంటే, మీరు సమయానికి ముందు పండు కోరతారు, దక్కకపోతే బాధపడతారు. కాని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? బహుశా ఆ పండు ఇంకా పక్కా కానిది, బహుశా రుచి ఇవ్వదు, బహుశా మీ ఆరోగ్యానికి హాని చేస్తుంది. విశ్వం ఆపితే శిక్షించడానికి కాదు, ఆపుతుంది మీరు ఇంకా అంత పెద్దవారు కాలేదని చూస్తూ, ఆ వస్తువును మీరు సహించలేరని తెలుస్తూ. జీవితం ఎల్లప్పుడూ మీ కోరికల ప్రకారం సాగదు. జీవితం మీ సామర్థ్యం ప్రకారం సాగుతుంది. మరి సామర్థ్యం విస్తరణ ఒక రాత్రిలో జరగదు. అందుకోసం బద్దలవ్వాలి, గిలగిలలాడాలి, మరి ప్రధానంగా ఎదురుచూడాలి. కొన్నిసార్లు మీతో ఇలా చెప్పుకొని చూడండి, నేను ఇప్పుడు నాకు సరిపడేదాన్ని అంగీకరిస్తున్నాను. ఈ వాక్యం ఎంత సరళంగా ఉందో అంతేలా మీ లోపల గందరగోళాన్ని శాంతపరుస్తుంది. ఎందుకంటే అంగీకారమే ఆ చావి, నియతి మూసిన తలుపులు తెరుస్తుంది. సమస్య, మీరు చాలా పరిగెడతారు. మీరు విజయాన్ని పట్టుకోవాలని కోరుతారు. కాని విజయం పట్టుకోవడం ద్వారా రాదు. విజయం వస్తుంది మీ ఫ్రీక్వెన్సీ విశ్వం ఫ్రీక్వెన్సీతో సమానంగా మారినప్పుడు.
ఆ సమానత్వం అహంకారం పడిపోయినప్పుడు, కోపం కరిగినప్పుడు, పోలిక పూర్తిగా ముగిసినప్పుడు వస్తుంది. జీవితంలో మీకు దక్కిందంతా మీరు అర్హులు కాదని కాదు, అదింకా మీకు ముందుగా ఉంది కాబట్టి. విశ్వం మీ సామర్థ్యానికి ప్రతి కణాన్ని తెలుసు. అది మీ దాగిన సామర్థ్యాల్ని కూడా ఆనుకుంటుంది. అది మీరు పొందడానికి అర్హులు కాకముందు ఇవ్వదు. మరి అర్హులైనప్పుడు అంత పుష్కలంగా ఇస్తుంది, మీరు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తూ. అందుకే చెప్పబడింది, భాగ్యంలో రాసిన దానికంటే ఎక్కువే దక్కుతుంది. ఎందుకంటే విశ్వం కొరత తెలుసు కాదు, విస్తరణ మాత్రమే తెలుసు. కాని ఈ సత్యాన్ని అర్థం చేసుకోవడానికి మనస్సు శాంతంగా ఉండాలి. మరి మనస్సు శాంతమవుతుంది అపేక్షల తుఫాను తగ్గినప్పుడు, మీరు ప్రతి వస్తువును పట్టుకోవడం మానినప్పుడు. కొన్నిసార్లు మీ చేతిని గట్టిగా మూసి చూడండి, ఎంత తక్కువ స్థలం. ఇప్పుడు చేతిని తెరిచి చూడండి, చూడండి ఎంత స్థలం. విశ్వం తెరిచిన చేతికి ఇస్తుంది, మూసిన మెజ్జిగెరెక్కాదు. ఈ అర్థం చేసుకోవడం లేదా అనుభవించడం, ఇదే జీవించడం, ఇదే మేల్కొలిపే ప్రారంభం. ఒకవేళ ఈ ఆలోచన మీలో ఎక్కడో తడబడితే ఒక్క క్షణం ఆగి శ్వాస తీసుకోండి. మరి కింద లైక్
చెయ్యండి. కమెంట్లో ఒక్క పాట వ్రాయండి. నేను సిద్ధంగా ఉన్నాను విశ్వం. మీరు ఇలా చెప్పినప్పుడు మీలో ఒక సూక్ష్మమైన మార్పు జన్మ తీసుకుంటుంది. బహుశా ఇప్పుడర్థం కాకపోవచ్చు, కాని లోపలేదో మృదువుగా మారింది, ఏదో తెరిచింది, ఏదో పాటి కాలం నుంచి బిగుసుకున్నది. ఇదే ఆఖరుగా నియతి నియమాలను అర్థం చేసుకోవడానికి మొదట అడుగు. ఎందుకంటే విశ్వమా మనసులోకి వస్తుంది ఇక్కడ స్థలం ఉంటే, ఇక్కడ కఠినత కరిగిపోతే. మరి ఆ సత్యం గురించి మాట్లాడుకుందాం. దాన్ని వినడం సులభం కాదు. మనిషి అనుకుంటాడు తన కోరికలే తన నియతి. కాని నియతి మీరు కోరుకునేది కాదు, నియతి మీరు లోపల నుంచి ఏర్పడుతున్నది. మీరు కోరుకునేది తరచుగా చిన్నదే, విశ్వం ఇచ్చేది మీ ఊహల కంటే విశాలమైనది. సమస్య, మీరు చిన్న చిన్న కోరికలకు అతుక్కుని కూర్చుని ఉంటారు. అవి నెరవేరకపోతే జీవితం మిమ్మల్ని మోసం చేసిందని అనుకుంటారు. కాని జీవితం ఎవర్నీ మోసం చేయదు. మనిషి తన అపేక్షల భారంతోనే మునిగిపోతాడు. ఎంత ఎక్కువ అపేక్షలు అంత ఎక్కువ నొప్పి. ఎందుకంటే అపేక్ష స్వభావమే అలాంటిది. అది వర్తమానాన్ని తిరస్కరిస్తుంది, ఇంకా ఉనికిలో లేని భవిష్యత్తును వెంబడిస్తుంది. విశ్వం చెబుతుంది, మీరు అడిగినది ఇవ్వకపోతే అర్థం చేసుకోండి, మీకోసం వేరేది తయారవుతోంది. మరి ఆ వేరేది తరచుగా మీరు కోరుకోలేదు, ఎందుకంటే దాన్ని పొందడానికి సామర్థ్యం ఇంకా ఏర్పడుతోంది. మీరు చూసి ఉంటారు, ఎప్పుడైనా ఒక సంఘటన మిమ్మల్ని ఒక్కసారిగా బద్దలు చేసింది, నొప్పిచ్చింది, నిరాశపరిచింది. అప్పుడు మీరనుకున్నారు ఇది అబద్ధ ఫార్చ్యూన్. కాని అదే సంఘటన తర్వాత మీ జీవితంలో అతిపెద్ద బలమైంది. ఇది సందర్భమా? కాదు, ఇది విశ్వం అదృశ్య గణితం. మిమ్మల్ని బద్దలు చేసేదే మిమ్మల్ని ఆకారమిస్తుంది, మిమ్మల్ని ఆపేడే మిమ్మల్ని కాపాడుతుంది, మిమ్మల్ని ఖాళీ చేసేదే మిమ్మల్ని నిండడానికి సిద్ధం చేస్తుంది.
జీవితంలో ప్రతి ఉరట చదరగా ఒకే దిశలో పనిచేస్తాయి, మిమ్మల్ని ఆ స్థానానికి చేర్చడానికి, మీరు ఉండాల్సిన స్థానం. కాని మనిషి అంతే అలసిపోతాడు, అంతే సంకోచం, ప్రతి కష్టాన్ని తక్షణం ముగించాలని కోరుకుంటాడు. అయితే కష్టమే ఆ సాధనం, నియతి మిమ్మల్ని గడించడానికి ఉపయోగిస్తుంది. మీరు బాధ నుంచి పారిపోతే మీరు అభివృద్ధి నుంచి కూడా పారిపోతారు. మరి మీరు ప్రతి సంఘటనను అంగీకరిస్తే విశ్వం మీకోసం మార్గాలు తెరుస్తుంది. అంత సహజంగా, అంత సహజంగా మీరు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తూ, నేనిది అడిగాను కూడా లేదు, ఇది ఎలా వచ్చింది? ఇదే రహస్యం. మీరు అనుకునేది మీకు అవసరమని చిన్నదే, మరి విశ్వం మీకోసం ఉంచినది మీ ఊహా సరిహద్దు కంటే చాలా ముందు. అయినా ఒక ప్రశ్న లోపల ఎదుగుతోంది, విశ్వం నాపై అంత దయాళుగా ఉంటే నాకు పోరాటాలెందుకిస్తుంది? సమాధానం సరళమే. ఎందుకంటే బద్దలు పడకుండా మనిషి తన శక్తిని తెలుసుకోడు, ఖాళీ కాకుండా కొత్తదాన్ని అంగీకరించడు, అపేక్షలు పడిపోకుండా సంతృప్తిని తెలుసుకోడు. పోరాటం ఎట్టి శిక్షా కాదు, పోరాటం ఒక దీక్ష. ఆ దీక్షను దాటినవారు విజయులు మాత్రమే కాదు, వారు శాంతులవుతారు, స్థిరులవుతారు, ఒక అద్భుతమైన ఆత్మసౌమ్యతతో నిండిపోతారు. మీరు మీ కోయికలకు కొంచెం దూరకపోతే, విశ్వంపై కొంచెం విశ్వాసం పెట్టితే, మీరు జీవిత ప్రవాహాన్ని ఆపడం మానితే, అప్పుడు నియతి తన పని ప్రారంభిస్తుంది. జీవితం మిమ్మల్ని ఎల్లప్పుడూ మీలో ముందే ఉన్న శక్తితో ఎదుర్కోగలిగే వస్తువును ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు మీతో ఉన్నదంతా మీ అభివృద్ధికి అవసరమైనదే. ఒక్క కణం తక్కువ కాదు, ఒక్క కణం ఎక్కువ కాదు. మరి సమయం వచ్చినప్పుడు విశ్వం తలుపులు తెరవదు, అది మొత్తం గోడలు కూల్చివేస్తుంది. అది మిమ్మల్ని అవకాశాలతో నింపుతుంది. అది మీ జీవితరేఖను అలా తిప్పుతుంది, మీరు మిమ్మల్ని గుర్తుకోలేకపోతూ, ఇంత పెద్ద మార్పు సామర్థ్యం మీలో ఉందా అని. ప్రతిరోజూ మీరు లేచినప్పుడు మీరు ఒక అదృశ్య ప్రణాళికలో భాగస్వాములవుతారు. మీ ప్రతి ఓటమి, ప్రతి గెలుపు, ప్రతి ఆలస్యం, ప్రతి సంతోషం అన్నీ ఒకే దిశలో పనిచేస్తున్నాయి, మిమ్మల్ని ఆ వ్యక్తిగా మార్చడానికి, ఆ పెద్ద విశాలమైన అద్భుతమైన నియతిని సహించగలిగినవారిగా. ఇప్పుడు కళ్ళు మూసుకుని అనుభవించండి. మీలో సాగుతున్న ఈ ప్రయాణం గందరగోళం కాదు, అది నిర్మాణం. మరి విశ్వం నిర్మిస్తున్నప్పుడు శబ్దం చేస్తుంది. మీరు సిద్ధంగా ఉన్నప్పుడు జీవితం మీ ముందు అన్నీ ఉంచివేస్తుంది. మీరు చూసి చెప్పుకుంటూ, ఒకవేళ ఇది సమయం కంటే ముందు దక్కితే బహుశా నేందాన్ని కోల్పోతా. కథ ఇంకా పూర్తి కాలేదు.
మాకు మరింత లోతులోకి వెళ్ళాలి. జీవితం ఏదైనా మలుపులో మిమ్మల్ని ఆపితే ఆ అడ్డంకి బయట కాదు, లోపల పెట్టబడినది. మొదట మీరు సిద్ధం చేయబడతారు, తర్వాత ఇవ్వబడతారు. ఇదే ఆ దశ, ఎక్కువ మంది ఓడిపోయే చోటు. ఎందుకంటే వారికి ఆగడం అసఫలతగా అనిపిస్తుంది. కాని అడ్డంకి ఎప్పుడూ అసఫలత కాదు, అది సంకేతం, మీ దిశ మారుతోందని, మీ శక్తి సర్దుబాటవుతోందని, ఏదో చాలా పెద్దది మీకోసం స్థలం తయారవుతోందని. మీరు సూక్ష్మంగా చూస్తే ప్రతి ఆలస్యం తన స్వంత భాషలో మాట్లాడుతుంది. జీవితం ఇప్పుడు కాదంటే అది నిజానికి చెబుతోంది, మీరు మరింత ఎత్తుకు ఎదగాలని. మరి జీవితం ఒక్కసారిగా ఏదో హరించితే అది చెబుతోంది, ఇది మీ మార్గంలో అడ్డు అయ్యిందని. విశ్వం తన కృపను నిశ్శబ్దంగా ఇస్తుంది, అది ఎప్పుడూ గట్టిగా చెప్పదు. దాని సంకేతం తేలికైనది, కాని ప్రభావం పర్వతంలా. అది మిమ్మల్ని అంతే ఇస్తుంది, మీకు సురక్షితంగా ఉండేంత.
గుర్తుంచుకోండి, ఏ మహాసాధనకు ఆధారం రెండు: ఓర్పు మరి సిద్ధత. ఓర్పు ఆ కళ, మీరు ఎదురుచూస్తారు కాని బద్దలు పడరు. సిద్ధత ఆ జ్యోతి, లోపల మండుతూ ఉంటుంది, బయట ఎంత అంధకారమైనా. నియతి తెరుస్తుంది మీ ఓర్పు సిద్ధత ఒకే ఫ్రీక్వెన్సీపై వచ్చి కలిసినప్పుడు. మరి ఆ కలయిక ఎల్లప్పుడూ ఆకస్మికంగా జరుగుతుంది. మేఘాలొక్కసారిగా చిరిగి వర్షమవుతువలే, చీకటి రాత్రిలో ఒక్కసారిగా మెరిసే తుప్పు దారి చూపుతువలే, ఒక్క క్షణంలో జీవితార్థం మారిపోవటంలా. మీరు చాలాసార్లు ఆలోచించి ఉంటారు, నేను కష్టపడుతున్నాను, సత్యవంతుడిని, ఉద్దేశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి, అయినా విషయాలు నా ప్రకారం ఎందుకు సాగవు? ఎందుకంటే మీ కష్టం భవిష్యత్తును ముందుకు దూకదు. మరి విశ్వం మిమ్మల్ని మీ అభ్యర్థనకో కాదు, మీ సామర్థ్యంతో పురస్కరిస్తుంది. ఈ ప్రపంచం నియమాలపై సాగుతుంది. చంద్రుడు సూర్యుని లేకుండా చిమ్మదు, నది తీరాలు లేకుండా ప్రవహించదు. అలాగే మనిషి విశ్వం కృప లేకుండా వికసించదు. మరి కృప సిద్ధాంతం సరళమే. మీ భాగ్యంలో ఉన్నది మిమ్మల్ని కనుగొంటుంది. మీ భాగ్యం లేనిది మీ ముందు 1000 సార్లు వచ్చినా ఆగపోదు. ఈ సత్యం బరువు భారీ, మరి అదే బరువు మిమ్మల్ని విముక్తి చేస్తుంది. ఎందుకంటే మీరు అర్థం చేసుకున్నప్పుడు అన్నీ మీ నియంత్రణలో లేవని మీరు ఆ చిన్న చిన్న విషయాలపై దృష్టి పెడతారు, వాటిని మార్చవచ్చని. మీ దృక్పథం, మీ వ్యవహారం, మీ ఓర్పు, మీ లోపలి శక్తి. ప్రపంచం గట్టిగా ఫిర్యాదు చేసేవారితో కదలదు. ప్రపంచం మారుతుంది నిశ్శబ్దంగా తమ లోపలి మట్టిని ఫలవంతం చేసేవారితో. మీరు తరచుగా చెబుతారు, కాస్త నా భాగ్యం మారిపోతే. కాని సత్యం ఏమిటంటే భాగ్యం మారుతుంది మీరు మారినప్పుడు. మీరు లోపల మేల్కొలిన వెంటనే నియతి బయట మార్గాలు మార్చడం ప్రారంభిస్తుంది. మరి ఒక్క క్షణంలో జీవితం మీ ముందు అన్నీ ఉంచివేస్తుంది. దాన్ని పొందడానికి సామర్థ్యం మీలో పాటికాలం నుంచి ఏర్పడుతోంది. అప్పుడు మీరు అర్థం చేసుకుంటారు, నాకు తక్కువ దక్కలేదు, నేను మాత్రమే అధూరుణ్ణి. ఈ అర్థం ఎంత కఠినంగా ఉన్నా అంతే విముక్తి చేస్తుంది. ఎందుకంటే మీరు పూర్తివారైతే మీరు పొందడానికి యాశించరు. అప్పుడు దక్కేది వరంలా అనిపిస్తుంది. మీరు పోలికలకు అతీతమవుతారు. ఈర్ష్య తప్పిపోతుంది, మనసు శాంతమవుతుంది. మరి శాంత మనసే విశ్వం ప్రియమైనది. మీరు జీవితానికి ఈ సందేశమైస్తే, నేను నా భాగాన్ని అంగీకరిస్తున్నాను, అప్పుడు విశ్వం మీ భాగం కంటే ఎక్కువ ఇస్తుంది. ఇదే నియతి నియమం. అది ఎల్లప్పుడూ పెంచి తిరిగి వస్తుంది. ఇప్పుడు ఈ క్షణం ఒక విషయం అనుభవించండి. మీలో ఉన్న ప్రతి పోరాటం, ప్రతి భారం, ప్రతి భయం అన్నీ మిమ్మల్ని సిద్ధం చేసే ప్రక్రియ. మిమ్మల్ని చిన్నవారిగా కాకుండా విశాలలను చేసే ప్రక్రియ. మిమ్మల్ని బద్దలు చేయకుండా విస్తరించేలా చేసే ప్రక్రియ. మరిప్పుడు మీరు ఆ స్థానానికి చేరయ్యారు. ఇక్కడ్నుంచి జీవితం కొత్త అధ్యాయం తెరుస్తోంది. ఈ వీడియో, ఈ పదాలు, ఈ స్పందన అవి సందర్భాలు కాదు, అవి సంకేతాలు. మీ ప్రయాణం ఎప్పుడు లోతైన స్థాయికి ప్రవేశిస్తోందని. ఒకవేళ ఈ మాటలు మీ హృదయంలో ఎక్కడో శాంతమైన మూలలో చేరుతుంటే ఒక్క క్షణం ఆగండి, శ్వాస తీసుకుని మీ లోపల చెప్పుకోండి, నేను నా నియతిని అంగీకరిస్తున్నాను. ఇప్పుడు స్నేహితులారా, ఒకవేళ ఈ అనుభవం మీలో ఎక్కడో స్థిరపడితే లైక్ తప్పక చెయ్యండి. మరి కామెంట్లో రాయండి, నేను జీవితంపై విశ్వాసం పెడుతున్నానని. దీనివల్ల మీ శక్తిలో మార్పు వస్తుంది. మరి ఇది విశ్వం పట్ల మీ అంగీకార సంకల్పం కూడా అవుతుంది.
గుర్తుంచుకోండి, మీ నియతి చిన్నది కాదు, మీ దృష్టి చిన్నది. దృష్టిని విస్తరించండి, చూడండి విశ్వం మీకోసం మార్గాలు ఎలా తయారు చేస్తుంది. మీరు కనెక్ట్గా ఉండండి మా యూట్యూబ్, ఎందుకంటే ఇక్కడ మీ ప్రతి అడుగు లోపల మేల్కొలిపేలాగా. ధన్యవాదాలు స్నేహితులారా.